ఈరోజు మనం వరి పంటను ఆశించే ఆకుముడత తెగులు గురించి తెలుసుకుందాం. ఈ ఆకుముడత పురుగు వరి పంటలో పిలక దశలోను మరియు పొట్ట దశలో ఆశిస్తుంది. వర్షంతో కూడిన చల్లటి వాతావరణ పరిస్థితులు దీనికి చాలా అనుకూలంగా ఉంటాయి. అందువల్ల రబీ సీజన్లో ముఖ్యంగా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఇది అధికంగా పంట నష్టాన్ని కలగజేస్తుంది. ఆకుముడత పురుగు యొక్క జీవిత చక్రం గుడ్డు దశ, లార్వా, ప్యూప మరియు రెక్క చిలకలని నాలుగు దశలుగా ఉంటుంది. ముందుగా రెక్క చిలకలు లేత ఆకుల వెనక వైపున గుడ్లను పెడతాయి. వాటి నుంచి వచ్చిన పిల్ల పురుగులు వరి ఆకు అంచులను కలుపుతూ గొట్టంలాగా చేసుకుని అందులోనే ఉంటూ పత్రహరితాన్ని గోకి తింటాయి. దీనివల్ల ఆకులు తెల్లగా మారి ఆ తర్వాత ఎండిపోతాయి. అందుకనే దీన్ని తెల్ల తెగులు లేదా మజ్జిగ తెగులు అని కూడా పిలుస్తారు. ఈ ఆకుముడత పురుగు యొక్క సమగ్ర నివారణకు Growero Technologies ప్రైవేట్ లిమిటెడ్ వారి జాంబీ అనే పురుగు మందును ఎకరానికి వంద మిల్లీలీటర్ల చొప్పున వరి పంటలో పిచికారీ చేసుకోవాలి. జాంబీ ఆకుముడత పురుగు యొక్క గుడ్లు మరియు లార్వా మీదనే కాక రెక్క చిలకల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అందువల్ల ఆకుముడత పురుగును అత్యంత సమర్థవంతంగా అరికడుతుంది. తద్వారా వరి పంటను సంరక్షిస్తుంది. Growero Technologies వారి జాంబీ వంద మిల్లీలీటర్లు ఒక ఎకరానికి వాడండి. వరిలో ఆకుముడత పురుగును అరికట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Growero Technologies వారి సోషల్ మీడియాను ఫాలో అవ్వండి. ధన్యవాదాలు. Please like, share, subscribe.